అందరికీ శుభోదయం. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్. ఈరోజు నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారి యొక్క వర్ధంతి సందర్భంగా ఆ మహానేతకు, నేతలకు నేతాజీ, నేతలెందరున్నా నేతాజీ ఒక్కడే, ఆ నేతాజీకి నివాళులర్పిస్తూ, మరి నాకు స్వతంత్రం అంటే చాలా ఇష్టమైనటువంటిది అని చెప్పేవారు. స్వాతంత్రం ఎవడో ఇచ్చేది కాదు, మనకు మనము సాధించుకోవాలని నినాదం ఇచ్చారు. చలో ఢిల్లీ, ఫిట్ ఇండియా, జై హింద్ ఇట్లాంటి గొప్ప గొప్ప నినాదాలు ఇచ్చేవారు. అదేవిధంగా దేశ ప్రజలారా, నాకు రక్తాన్ని ఇవ్వండి, మీకు స్వాతంత్రం ఇస్తాను అని ఎలుగెత్తి చాటడం జరిగింది. అదేవిధంగా జర్మనీలో పంతొమ్మిది వందల నలభై రెండులో జర్మనీలో ఆజాద్ హింద్ ఫౌజ్ స్థాపించినప్పుడు అక్కడ సైనికులందరూ కూడా ఆ ఫౌజ్లోని సైనికులు వారికి నేతాజీ అనే బిరుదిచ్చారు. అదేవిధంగా పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో ఐసీఎస్ కేంబ్రిడ్జ్ విద్యాలయంలో పూర్తి చేశారు. కానీ దాన్ని వదులుకొని స్వాతంత్ర పోరాటంలో చేరారు. అటువంటి గొప్ప నేత నేతాజీ. జై హింద్.